Hello friends, welcome to Lucky's world. ఈరోజు నేను జునుక వడాని చేసి చూపిస్తున్నానండి. జునుక వడ అంటే చాలా కొత్తగా ఉంది కదండి పేరు, కానీ కర్ణాటకలో చాలా స్పెషల్గా జొన్న రొట్టెల పైనైనా చపాతీలోకి, పూరిలోకి, రైస్లోకి కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. కర్ణాటకలో చాలా ఇష్టంగా తినే ఈ జునుక వడాని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసే అవసరం లేదు, చాలా బాగుంటుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో వన్ కప్ శనగపిండిని జల్లించుకొని ఇందులో వేసుకున్నానండి. వన్ కప్కి వన్ కప్ వాటర్ని ఇలా బాగా విస్కర్ సహాయంతో బాగా ఉండలు లేకున్నట్టు ఇలా కలిపి పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ గిన్నెలో పచ్చిమిరపకాయలు మీ కారాన్ని తగ్గట్టు వేసుకోండి, పది పన్నెండు. అందులో వెల్లుల్లి, కాస్త అల్లం వేసుకున్నాను, జీలకర్ర, రాళ్ళ ఉప్పు ఉంటే రాళ్ళ ఉప్పుని యాడ్ చేసుకోండి. మీ దగ్గర రోటి ఉంటే అంటే రోట్లో దంచుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి ఇలా మిక్సీలో వేసుకున్నాను. కరివేపాకు వేసుకొని కచ్చాపచ్చాగా మనము గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ ఒక three four tablespoon oil వేసుకున్నాను. ఇందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు కాస్త వేసుకున్నానండి. కాస్త వేడైన తర్వాత వన్ కప్పు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇందులో వేసుకున్నాను. ఆనియన్స్ కాస్త మెత్తబడిన తర్వాత ఇందులో నేను కొబ్బరి పొడిని యాడ్ చేసుకున్నాను. కొబ్బరి పొడి ఇందులో బాగా ఫ్రై చేసుకోవాలండి, పచ్చి వాసన పోయేంత వరకు. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. కరివేపాకుని యాడ్ చేసుకోండి. కరివేపాకుని వేసుకున్న తర్వాత మనము ముందుగానే చూడండి, ముందుగానే మనం మిక్సీ పెట్టుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఈ పేస్ట్ వేయడం వలన చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇందులో పసుపుని యాడ్ చేసుకున్నాను. పసుపుని యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొత్తిమీరని యాడ్ చేసుకోండి, బాగా కలుపుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఇలా మనము కుక్ చేయాలి. కొబ్బరి వేసాం కాబట్టి అడుగంటిపోతుంది. ఇలా బాగా మనము కలుపుకున్న తర్వాత సాల్ట్ అందులో వేసాం కాబట్టి కాస్త చూసుకొని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. వన్ కప్పు వాటర్ని యాడ్ చేసుకోండి. వన్ కప్ శనగపిండికి టూ కప్స్ వాటర్ని ఇందులో వేస్తున్నాము. అప్పుడే వన్ కప్ వేసుకున్నాను, ఇప్పుడు వన్ కప్పు ఇందులో వేసుకున్నాను. చింతపండు రసాన్ని ఇందులో వేసుకోండి. బెల్లం మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఇలా నీళ్లు మరిగేటప్పుడు మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ఈ శనగపిండిని ఇలా మనము బాగా లో ఫ్లేమ్లో మనము గట్టి పడేంత వరకు మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. శనగ పిండి ఉంది కాబట్టి ఇలా ప్లేట్కి అప్లై చేసుకొని ముందుగానే పెట్టుకోవాలి. మనం బాగా ఇందులో నువ్వులు యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పొడిని పైన ఇలా అప్లై చేసుకొని వేసుకోవాలండి. మనం ముందుగానే ఇలా మిశ్రమాన్ని చేసుకున్నాం కదండి, ఈ పిండిని ఇలా మనం వేసుకోవాలి. ఇది ఎక్కువ హీట్ ఉంది కాబట్టి కాస్త మనకు క్రీమీ క్రీమీగా అనిపిస్తుంది, కానీ చల్లగిన తర్వాత గట్టి పడుతుందండి. వీడియో కోసమని నేను ఇప్పుడే చూపిస్తున్నాను, కానీ కర్ణాటక సైడ్ అయితే పూర అంటే పూర్తిగా చల్లగయ్యేంత వరకు అలానే కడాయిలో వదిలేస్తారు, తర్వాత వేస్తారండి. కానీ నేను ఇప్పుడు చూపిస్తున్నాను కాబట్టి కొద్దిగా క్రీమీ టెక్స్చర్లో ఉంది, చల్లగిన తర్వాత గట్టి పడుతుందండి. ఇలా చూడండి, పైన నేను నువ్వులు, గసగసాలు, పైన కొబ్బరిని ఇలా గార్నిష్ చేసుకుంటున్నాను. ఇవి వేయడం వలన ఫ్లేవర్ బాగుంటుంది, చూడడానికి కూడా చాలా లుక్గా ఉంటుందండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా నువ్వులు అవి వేసుకొని కొత్తిమీరను కూడా పైన ఇలా రెబ్బని వేసుకోవాలండి. కొత్తిమీరను పైన ఇలా వేసుకొని మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలానే వదిలేయాలండి. లాస్ట్లో మరి కొద్దిగా పచ్చి కొ కొబ్బరిని వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఎండు కొబ్బరిని వేశాను, కానీ పచ్చి కొబ్బరిని మెయిన్ ఇందులో. ఒక ఫైవ్ మినిట్స్ మనం డిమోల్డ్ చేసే కన్నా ముందే ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో సైజులో వేసుకోండి. చూడండి, ఇలా బాగా కట్ చేసుకొని నేను డైమండ్ షేప్లో కట్ చేసుకున్నాను. చాలా బాగుంటుందండి, ఇలా ట్రై చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలి. వదిలేసి మనము జొన్న రొట్టె పైకైనా చపాతీలోకైనా చాలా టేస్ట్గా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. డీప్ ఫ్రై చేసుకొని వడలు తినే కన్నా ఇలా మనము ఈ కర్రీలాగా చేసుకొని ఈ జునుక వడని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నన్ను నమ్మండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు వన్ కప్తో ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అందరు తిని చాలా బాగుంది అని ఒక కొత్త రెసిపీని మీరు ట్రై చేసిన వాళ్ళు అవుతారు. ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీ అయిన ఈ జునుక రెసిపీని మీరు ఆస్వాదిస్తారు. చూడండి, ఇలా నేను మొత్తాన్ని ఇలా సర్వ్ చేసుకున్నాను, చాలా బాగుంటుందండి. ఇలా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీల్ని నేను మీకు ఎలా చేసుకోవాలో ఈ వీడియోల ద్వారా నే చూపిస్తున్నానండి. నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు మీరు. ప్లీజ్ సబ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.